పవన్ అనే కుర్రాడి మీద కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ కుర్రాడికి పొట్ట మీద 3 గాట్లు పడ్డాయి. అతన్ని చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరుగుతుంది. మీరు ఎన్ని దాడులు చేసినా మా నిరసన తెలియజేస్తుంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు మనకి దళిత సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలిపించిన నేపథ్యంలో టి నరసాపురం మండలం బంధంచర్ల అనే గ్రామంలో ఈ కార్యకర్తలు బంద్ నిర్వహిస్తున్న సందర్భంలో ఓ షాపు వద్ద, ఈ టిఫిన్ షాప్ వద్ద ఆ షాపు మూయమని అడగటం, అక్కడ చిన్నపాటి ఘర్షణ వాళ్ళ మధ్య చోటు చేసుకోవటం, ఆ షాపు యజమాని ఎవరైతే ఉన్నాడో అతను తను దగ్గర ఉన్న ఉల్లిపాయల కత్తితోటి ఈ అడగటానికి వెళ్ళినటువంటి కుర్రాడి మీద దాడి చేయటం, అతనికి ఈ పొట్ట మీద ఈ కత్తిగాయాలు ఏర్పడటం జరిగింది. ఈ కేసులో అతను వెంటనే హాస్పిటల్ తీసుకురావడం, డాక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. అతను అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు. ఈ సందర్భంగా అతని దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని దాని మీదట మన SC/ST atrocities act మీద, అట్లాగే అతని మీద జరిగినటువంటి దాడికి తగిన సెక్షన్లు వేసి అవన్నీ కూడా మనం కేసు నమోదు చేసి దాన్ని డిఎస్పి స్థాయి అధికారితో దర్యాప్తు చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసులో తప్పనిసరిగా న్యాయం చేయడం అనేది జరుగుతుంది. ఎవరు కూడా దాని గురించి ఆందోళన చెందవద్దని ముద్దాయిలందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. వర్గీకరణ వద్దు.
జరుగుతున్న ఈ బంద్కు మాకు ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి వర్గీకరణ అంటాం, వర్గీకరణ అంటాం, వర్గీకరణ అంటాం.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ, S.C వర్గీకరణ. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. S.C వర్గీకరణ.